హాయ్ హలో నమస్తే, నేను మీ Sindhu. Welcome back to our YouTube channel Vishu talks. ఈ రోజు వీడియోలో నేను కొన్ని ఇంట్రెస్టింగ్ రిడిల్స్ అయితే మిమ్మల్ని అడుగుతాను. Like memory test, focus test, differences ఇలాంటివి అనమాట. సో మీకు ఎన్ని ఆన్సర్స్ కరెక్ట్గా తెలిస్తే ఆన్సర్ని కామెంట్ చేయండి. సో లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్దాం.
memory test. ఈ క్యాట్ని చూడండి, ఇక్కడున్న అంబ్రెల్లాని చూడండి, ఈ బుట్టని చూడండి, ఇక్కడున్న బైక్ని చూడండి అండ్ ఇక్కడున్న ఏలియన్ని చూడండి. ఇక్కడున్న ఫోర్ క్యాట్స్లలో మీరు ఫస్ట్ చూసిన క్యాట్ ఏదో మీరు చెప్పగలుగుతారా? ఒకవేళ మీరు చెప్పగలిగితే మీరు మీ ఆన్సర్ని కామెంట్ చేయండి. మీరు ఫస్ట్ చూసిన క్యాట్ సి కదా, మీరు కూడా సిఏ అనుకుంటే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్.
హలో ఫ్రెండ్స్, మీ కాన్సన్ట్రేషన్కి ఒక టెస్ట్. ఇక్కడ కనిపిస్తున్న బుట్టలో ఒక orange వేశాను. ఇప్పుడు ఈ బుట్టలన్నీ మెల్లిగా మూవ్ అవ్వడం స్టార్ట్ అయ్యాయి. అయితే orange ఉన్న బుట్ట ఏదో మీరు చెప్పగలుగుతారా? ఒకవేళ మీరు చెప్పగలిగితే మీరు మీ ఆన్సర్ని కామెంట్ చేయండి. ఏనా, బీనా, సీనా, డీనా? orange బాస్కెట్ బీలో ఉంది కదా, మీరు కూడా బీఏ అనుకుంటే ఒక లైక్ చేయండి. అలాగే ఇలాంటి ఇంట్రెస్టింగ్ ఫోకస్ టెస్ట్ల కోసం సబ్స్క్రైబ్. హలో ఫ్రెండ్స్, ఇక్కడున్న టూ ఇమేజెస్ని చాలా జాగ్రత్తగా గమనించండి. ఇందులో టోటల్గా ఫైవ్ డిఫరెన్సెస్ ఉన్నాయి. అవేంటో మీరు చెప్పగలరా? మీరు చెప్పగలిగితే మీరు మీ ఆన్సర్ని కామెంట్ చేయండి. ఎంతమంది ఎన్ని కరెక్ట్గా చేస్తారో చూద్దాము. Your time starts now. ఇందులో ఉన్న డిఫరెన్సెస్ని రౌండప్ చేసి చూపిస్తున్నాను. మీరు కూడా అవే అనుకుంటే ఒక లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. హలో ఫ్రెండ్స్, మీ కంటికి ఒక పరీక్ష. ఇక్కడ కనిపిస్తున్న ఇమేజ్లో టోటల్గా ఎన్ని పిక్స్ ఉన్నాయో మీరు చెప్పగలుగుతారా? ఒకవేళ మీరు చెప్పగలిగితే మీరు మీ ఆన్సర్ని కామెంట్ చేయండి. ఎంతమంది ఆన్సర్ని కరెక్ట్గా గెస్ చేస్తారో చూద్దాము. ఇక్కడ కనిపిస్తున్న ఇమేజ్లో టోటల్గా ఎయిట్ పిక్స్ ఉన్నాయి. మీరు కౌంట్ చేసినప్పుడు ఎయిట్ వచ్చిన వాళ్ళు కుదిరితే ఒక లైక్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేయండి. హలో ఫ్రెండ్స్, ఇక్కడున్న రెండు పిల్లులు చాలా ఆకలిగా ఉన్నాయి. వీటిలో ఒక్కదానికి మాత్రమే ర్యాట్ దొరుకుతుంది. అది ఏ పిల్లికి దొరుకుతుందో మీరు చెప్పగలుగుతారా? ఒకవేళ మీరు చెప్పగలిగితే మీరు మీ ఆన్సర్ని కామెంట్ చేయండి. ఇక్కడున్న రెండు పిల్లుల్లో బి పిల్లికి ర్యాట్ దొరుకుతుంది. ఏ విధంగా అంటే ఈ విధంగా. మీరు కూడా బిఏ అనుకుంటే ఒక లైక్ చేయండి, అలాగే ఇలాంటి ఇంట్రెస్టింగ్ రిడిల్స్ కోసం సబ్స్క్రైబ్ చేయండి. ఇక్కడ కనిపిస్తున్న అమ్మాయి పేరు శ్రీజ. శ్రీజ వాళ్ళ బ్రదర్ ఎవరో మీరు టెన్ సెకండ్స్లో చెప్పగలుగుతారా? ఇక్కడ చూడండి, శ్రీజ వేసుకున్న చైన్ అండ్ ఏ అతని చైన్ రెండు సేమ్ ఉన్నాయి కదా. సో శ్రీజ వాళ్ళ బ్రదర్ వచ్చేసి ఏ అనమాట. మీరు కూడా అదే అనుకుంటే ఒక లైక్ చేయండి. ఇక్కడున్న ముగ్గురు బార్బర్లలో ఎవరు రియల్ బార్బరో మీరు టెన్ సెకండ్స్లో చెప్పగలుగుతారా? ఇక్కడ చూడండి, ఏ అతని చేతిలో గ్లూ ఉంది అండ్ బి అతను ఫోన్లో చూస్తూ కటింగ్ చేస్తున్నాడు. సో రియల్ బార్బర్ వచ్చేసి సి. మీరు కూడా అదే అనుకుంటే ఒక లైక్ చేయండి.